నమస్తే అండి, నేను Sravanthi. Welcome back to my channel. ఈరోజు నేతి బొబ్బట్ల తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక గ్లాసు శనగపప్పును తీసుకొని వాటర్ వేసి కడిగి వాటర్ వంపేసి ఒక గ్లాసు శనగపప్పుకి మూడు గ్లాసుల వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ని వేసుకొని
మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు పక్కనుంచండి.
పప్పు నానితే త్వరగా ఉడుకుతుంది. మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా పిండి తీసుకోండి.
sweet shop style లో చేస్తున్నాం కాబట్టి
మైదా పిండి వాడుతున్నాము. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇలా జల్లించి తీసుకోండి. దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని
ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ముద్దలాగా కలపండి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇట్లా మెత్తగా ముద్దలా చేసిన తర్వాత కొద్దిసేపు ఇలా బాగా నొక్కుతూ కలపండి. ఇలా కలపడం వల్ల బూరెలు అనేవి చాలా బాగా పొంగుతాయి. మూత పెట్టి వీలైనంత ఎక్కువసేపు, మినిమం ఒక గంట సేపు అయినా పక్కనుంచండి. స్టవ్ పైన పప్పును పెట్టి స్టవ్ ఆన్ చేయండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి చూద్దాము. పప్పు అనేది ఇంకొద్దిసేపు ఉడకాలి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. చూడండి, పప్పు అనేది ఉడికిపోయింది. మనకు తెలుస్తుంది పప్పు ఉడికిందో లేదో. ఒకసారి ఇలా నొక్కి చూడండి. పప్పు అనేది మరీ మెత్తగా ఉడకకూడదు. స్టవ్ని ఆఫ్ చేసి ఏదైనా స్ట్రైనర్లో వేసి చల్లారబెట్టండి.
పప్పు వడగట్టిన వాటర్ని వేస్ట్ చేయకుండా దాంతో కట్టుచారు చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది.
మిక్సీ జార్ తీసుకొని గ్రైండర్ చేయండి. మనకి ఇలా పప్పు అనేది పొడి పొడిగా వస్తుంది. పప్పునంతటిని గ్రైండర్ చేసిన తర్వాత స్టవ్ పైన ఏదైనా గిన్నె పెట్టుకొని ఒకటిన్నర గ్లాసుల చక్కెరను వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. చక్కెర మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కలుపుతూ ఉంటే చక్కెర కరుగుతుంది. చక్కెర కరిగి సిరప్ లాగా రావాలి. మీరు పాకాన్ని కలుపుతూ ఉండండి. చక్కెర మొత్తం కరిగిన తర్వాత మనకు బుడగలు బుడగలుగా వస్తుంది. ఆ టైంలో గ్రైండర్ చేసుకున్న పప్పును యాడ్ చేయండి. ఒకసారి మొత్తం ఇలా పోసేసి గరిటెతో ఉండలు లేకుండా బాగా కలపండి. పాకంలో ఇట్లా మొత్తం మంచిగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేయండి, లేకుంటే మాడుతుంది. వేడి మీదనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా కలపండి. ఇలా వేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ అనేది మనకు మంచిగా తెలుస్తుంది.
చేతులకి నెయ్యిని రాసుకొని వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మనకు bobbatlu అనేవి చేయడానికి వీలుగా తొందరగా అయిపోతుంది. ఇలా చేసుకొని పెట్టుకుంటే. కొంచెం పిండిని తీసుకొని ముద్దలా చేయండి. ఏదైనా పీట పైన ఇట్లా కవర్ వేసేసి దానికి ఆయిల్ని అప్లై చేయండి. పిండి ముద్దను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం వెడల్పుగా చపాతీలాగా చేసి దానిలో పూర్ణంని ఉంచి పూర్ణం అనేది బయటికి రాకుండా ప్రెస్ చేస్తూ ఇలా మంచిగా కవర్ చేయాలి.
మనకి ఈ పూర్ణము అసలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది.
దీన్ని కవర్ పైన వేసి
చేతికి కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ రాసి ఇలా ప్రెస్ చేస్తూ వెడల్పుగా చేయండి. ఇలా మంచిగా సమానంగా ప్రెస్ చేయాలి. అప్పుడే bobbatlu అనేవి మనకు పొంగుతూ వస్తాయి. ఇలా మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి.
నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, చాలా బాగా వస్తాయి.
పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. అది వేడైన తర్వాత ఇలా మెల్లిగా తీసి పెనం పైన వేసుకోవడమే.
పెనము బాగా వేడిగా ఉండకూడదు.
మీరు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోవచ్చు. ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఒకేసారి వేయకుండా మంటను medium to high flame adjust చేసుకుంటూ
రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా
చేసి తీసుకోండి.
ఇంతకీ మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని బూరప్పాలనే అంటారు. చాలామంది bakshalu ఇంకా బొబ్బట్లనే అంటారు కదా.
తెలంగాణలో అయితే వీటిని బూరప్పాలనే అంటారు.
ఇలా మంచిగా పొంగుతూ వచ్చాయి.
మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా పైన వేయడం వల్ల
చాలా సాఫ్ట్గా teasty గా చాలా బాగుంటాయి. వీటిని అన్నిటినీ చేసుకున్న తర్వాత ఇలా పైన నెయ్యి వేసి సర్వ్ చేసుకోవడమే. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.